ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. దీంతో ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెట్టాయి. ఈ క్రమంలో collection king Mohan Babu social మీడియాలో ఓ లేఖను విడుదల చేశారు. ఇప్పుడు ఆ లేఖ సంచలనంగా మారింది. ఏ పార్టీకి చెందిన వారైనా సరే తన పేరును సొంత ప్రయోజనాల కోసం వాడుకోవద్దని లేఖలో తెలిపారు మోహన్ బాబు. ఈ మధ్య తన పేరును రాజకీయంగా కొందరు ఉపయోగించుకుంటున్నట్టుగా తన దృష్టికి వచ్చిందన్నారు. దయచేసి ఏ పార్టీ వాళ్ళు కూడా తన పేరు సొంత ప్రయోజనాల కోసం వాడుకోవద్దని కోరుతున్నట్టు మోహన్ బాబు లేఖలో విజ్ఞప్తి చేశారు. మనం అనేక రకాల వ్యక్తిత్వం ఉన్న ప్రపంచంలో జీవిస్తున్నామని, వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయాలు వారివి అన్నారు. చేతనైతే నలుగురికి సహాయపడడంలో దృష్టి పెట్టాలి, కానీ సంబంధం లేని వారిని రాజకీయ పార్టీల్లోకి, వారి అనుబంధ సంస్థల్లోకి తీసుకురావడం బాధాకరమని తెలిపారు. తనకు అండగా ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు అని లేఖలో పేర్కొన్నారు మోహన్ బాబు. తన విజ్ఞప్తిని ఉల్లంఘించిన వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. ఇప్పుడు మోహన్ బాబు విడుదల చేసిన లేఖ పొలిటికల్ సర్కిల్లో వైరల్గా మారింది. మరోవైపు మోహన్ బాబు సినిమాల విషయానికి వస్తే మంచు విష్ణుతో కలిసి కన్నప్ప చిత్రంలో నటిస్తున్నారు. వంద కోట్ల భారీ బడ్జెట్, అత్యున్నత టెక్నాలజీతో ఈ చిత్రం తెరకెక్కుతోంది. శివభక్తుడిగా విష్ణు నటిస్తుండగా ప్రభాస్, మోహన్ లాల్ ప్రత్యేక పాత్రల్లో నటించనున్నారని టాక్ వినిపిస్తోంది.